ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం పట్టెనపాలెం గ్రామం వద్ద గల జల్లేరు వాగుపై వంతెన నిర్మాణం పనులు ప్రారంభించి సుమారు ఇరవై సంవత్సరాలు కావస్తున్నా నేటికి పూర్తి కాలేదని కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి ఏ ఫ్రాన్సిస్ అన్నారు. ఈ రహదారి గుండా నిత్యం ప్రజలు తెలంగాణ ప్రాంతానికి, గుబ్బల మంగమ్మ ఆలయానికి అధిక సంఖ్యలో వెళుతూ ఉంటారు. ఈ వంతెన నిర్మాణం పూర్తి కాక ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా వర్షాకాలం వరదలు వచ్చి అనేక మంది ఈ వాగులో ప్రాణాలు కోల్పోయారని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం బ్రిడ్జి నిర్మాణం పనులు చేపట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలని కోరారు.
పట్టణపాలెం వంతెన వెంటనే ప్రారంభించాలి. పట్టణపాలెం వంతెనే పట్టణపాలెం వంతెనే గత ఇరవై సంవత్సరాలుగా అలాగే ఉన్న వంతెని వెంటనే, ఆగిపోయిన వంతెని, ఆగిపోయిన వంతెని, ఆగిపోయిన వంతెని, పట్టణపాలెం కాలువ కాడ ఆగిపోయిన వంతెని పూర్తి చేయాలి. వెంటనే ఆగిపోయిన వంతెని ప్రారంభించాలి. ఆగిపోయిన వంతెని వెంటనే ప్రారంభించాలి. ఆగిపోయిన వంతెని వెంటనే కాపాడాలి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల్ని కాపాడాలి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల్ని జల్లేరు వంతెన వెంటనే ప్రారంభించాలి. ప్రారంభించాలి. జల్లేరు వంతెని ప్రారంభించాలి. జల్లేరు వంతెని ప్రారంభించాలి. జల్లేరు వంతెని పట్టణపాలెం కాడ ఉన్న జల్లేరు వంతెని ప్రారంభించాలి. జల్లేరు వంతెని. వ్యవసాయ కూలీలు, రైతులు ఈ కాలంలోనే దాదాపు ఇరవై నాలుగు మంది కొట్టుకుపోవడం జరిగింది. పనులకెళ్ళి ఈ వంతెన ప్రవాహానికి చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అంచేత ఇప్పుడైనా ఈ వంతెన ఈ బడ్జెట్లో పెట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను కాపాడాలని, ఇక్కడ నుంచి దాదాపు ఎనిమిది మండలాలకి తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళాలన్నా, గుబ్బలమంగం గుడికి వెళ్ళాలన్నా ఇదే మార్గం గుండా వ్యవసాయ కూలీలు, రైతులందరూ కూడా వెళ్ళాలి. ఇప్పటికైనా వర్షాకాలం రాకుండా ఈ వంతుని పూర్తి చేయాలని, లేని పక్షంలోనే పెద్ద ఎత్తున ప్రజల యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదని కూటమి ప్రభుత్వం శ్రద్ధ తీసుకొని రాబోయే బడ్జెట్లో పెట్టి తొందరగా కాంట్రాక్టర్కి ఇచ్చి పూర్తి చేయాలని ప్రజా సంఘాలుగా తెలియజేస్తున్నాం.